సత్కర్మభిశ్చ సత్ఫలం దుష్కర్మ ఏవ దుష్ఫలం. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీకు ఈ పద్యం గుర్తుందా? తప్పులెన్నువారు తండోపతండంబులు ఉర్వి జనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరగరు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం మనం చిన్నప్పుడు పుస్తకాలలో చదువుకున్నాం, గుర్తుందా? అయితే అప్పుడు సమాజం గురించి, మనుషుల గురించి అంతగా అవగాహన ఉండదు చిన్నప్పుడు మనకి కదా. కానీ పెరిగి పెద్దయ్యాక మన చుట్టూ ఉన్న మనుషులను, సమాజాన్ని చూసి నాకు చాలాసార్లు ఈ పద్యం గుర్తొచ్చిందండి. ఎందుకంటే మనల్ని ఏదో ఒక సందర్భంలో మనం ఎవరిని ఒక మాట అనకపోయినా కొంతమంది కావాలని మనల్ని ఏడిపించాలని, మనం ఏడుస్తూ ఉంటే చూసి ఆ రాక్షసానందం పొందాలని చాలాసార్లు మనల్ని అకారణంగా నిందిస్తూనే ఉంటారు. అలాంటి వారికి ఈ పద్యంను ఒప్పచెప్పాలనిపించేది. ఎందుకంటే ఎదుటివారిని నిందించే ముందు వారిలోని తప్పులు తెలుసుకోరు. వారు అసలు ఏ పాపం చేయనట్లే ప్రవర్తిస్తారు. ప్రతి మనిషిలోనూ ఏదో ఒక లోపం, ఏదో ఒక తప్పు ఉండే ఉంటుంది. అంటే ఉదాహరణకు ఈర్ష్య, అసూయ, ద్వేషం, స్వార్థం, కోపం, ఇతరులను తిట్టి వారి మనసును బాధ పెట్టడం, ఇలాంటి చిన్న చిన్న వాటికే దేవుడు శిక్ష వేస్తే మరి పెద్ద పెద్ద పాపాలు అంటే దొంగతనం, చంపటం, ఇతరులను డబ్బు పేరుతోనో ప్రేమ పేరుతోనో మోసం చేయటం, ఇంకా ఇలాంటి పాపాలు చాలా చాలానే ఉన్నాయి. మరి వాటికి భగవంతుడు ఇంకెంత పెద్ద శిక్షలు విధిస్తాడో తెలుసా? ఇప్పుడు ఈ జన్మలో ఏం తెలియదు. ఈ కొద్దిపాటి కాల వ్యవధి ఉన్న మానవ జన్మ చాలా విలువైనది, దుర్లభమైనది. ఎన్నో జన్మల పుణ్య ఫలితంగా మానవ జన్మ ఒకసారి లభిస్తుంది. మరి ఈ జన్మలో దైవంను తెలుసుకొని ధర్మ మార్గంలో పయనించి భక్తి మార్గంలో వెళితే అటువంటి జన్మ సార్థకం అవుతుంది. అలాంటి వారు మరణించిన తర్వాత కూడా పుణ్యంను మాత్రమే తీసుకువెళ్తారు. వారి సత్వగుణాల వలన వారు పాపంను ఎక్కువగా మూటగట్టుకోరు. అందువలన పాపం కొద్దిగా ఉండి పుణ్యం ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ఇక్కడ కొద్దిగా పాపం ఎందుకు అన్నానంటే, మనం పుట్టినప్పటి నుంచి ఏదో ఒక చిన్న చిన్న జీవరాశులకి మనం తెలియకుండానే లేదా తెలుసో హాని తలపెడుతూనే ఉంటాం. ఉదాహరణకు చీమలు, దోమలు ఇలాంటివన్నమాట. మనిషిగా ఈ భూలోకంలో పుట్టినవారు ఎవరైనా ఎంతో కొంత పాపకర్మ తీసుకువెళ్తుంటారు. అయితే ఇతర జీవులకు లభించనిది దుర్లభమైనది జ్ఞానం. ఆ జ్ఞానం తెలివితో మనిషి ఏది ధర్మం ఏది అధర్మం అని గుర్తెరిగి వారి జీవనాన్ని ధర్మ మార్గంలో పెట్టడం వలన వారి పుణ్యబలం పెరిగి తర్వాత ఉత్తమ జన్మలు ధరిస్తారు. లేదా ఆ అమ్మవారి దయ వలన అసలు జన్మరాహిత్యమును పొందుతారు. తద్వారా పునరపి జననం పునరపి మరణం అనే సమస్య ఉండదు. అంటే మళ్ళీ మళ్ళీ పుట్టటం, చావటం, కష్టాలు, సుఖాలు ఇలాంటివి ఏమీ ఉండవు. అమ్మవారిలో ఐక్యమైపోతారు. కనుక గుండెల్లో భయం ఉండాలండి మనకు పాపకర్మలంటే. ఎప్పుడైతే ఈ పాపభీతి మనిషికి ఏర్పడుతుందో అప్పుడే ఈ కలియుగంలో నేరాలు, ఘోరాలు, అధర్మం, అన్యాయం తగ్గుతాయి. అప్పుడే ప్రజలందరూ సంతోషంగా ఉంటారు, కుటుంబాలు బాగుంటాయి. తద్వారా గ్రామాలు, పట్టణాలు, దేశాలు ఇలా అన్నీ బాగుంటాయి. ఈ ప్రపంచం సుభిక్షంగా ఉంటుంది. ప్రకృతి కూడా ఎటువంటి నష్టానికి గురి కాకుండా ఉండి ఈ భూప్రకంపనలు, అగ్ని ప్రమాదాలు, అధిక వర్షపాతాలు తగ్గుతాయి. ఈ ప్రకృతి ఇంకెవరో కాదు, ఈ పంచభూతాలలో ఈ విశ్వం అంతా నిండి ఉన్నది ఆ జగదాంబనే.
ఈ పంచభూతాలే కాదు.
ఆమె మనిషి యొక్క పుణ్యకర్మలను పాపకర్మలను లెక్కగడుతూనే ఉంటుంది. కనుక గుండెల్లో భయం పెట్టుకొని బ్రతుకు ఓ మనిషి. సత్కర్మ బిచ్చ సత్ఫలం, దుష్కర్మ ఏవ దుష్ఫలం. ఈ చిన్న పదంను ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. స్వస్తి. సర్వం శ్రీ జగదాంబార్పణం. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీ జగదాంబ పాద చరణారవిందార్పణమస్తు. జై హింద్, జై భారత్.